హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియో చూస్తే కనుక వాళ్ళకైతే ఇది కంటిన్యూషన్ వ్లాగ్ అండి. లేదంటే నిన్నటి వీడియో చూసి వచ్చిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. వినాయక చవితి నిన్నైతే జరిగింది కదా. చవితి రోజు అయితే నేను పూజ అయితే ఎలా చేసుకున్నానో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఆ రోజే మధ్యాహ్నం ఒకటిన్నర రెండు ఆ టైంలో ఊర్లో అయితే వినాయకుడిని గుడిలో కూర్చోబెట్టారు. అక్కడికైతే రమ్మని అందరినీ పిలిచారండి. మేమైతే గుడికైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి మళ్ళీ వెళ్తున్నాము. ఊర్లోనే చాలా దగ్గరగా అయితే ఉంటుంది గుడి. పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికైతే బయలుదేరి వెళ్ళాం అనమాట మేమందరం కూడా. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రోజు వినాయకుడు చాలా చక్కగా చాలా సుందరంగా చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదండి, అంత చక్కగా అయితే ఉంది. మీరు కూడా మా ఊర్లో వినాయకుడిని దర్శించుకుని నమస్కారం అయితే చేసుకోండి. ఎందుకంటే ఎల్లవేళ అందరికీ శుభాలను కలిగించి ఏ విఘ్నాలు లేకుండా చేసి ఆ వినాయకుడిని దర్శించుకుంటే చాలా మంచిది. మేమైతే గుడికైతే వచ్చేసాము. మా ఊర్లో వినాయక ప్రతిమ అయితే ఇలా ఉంది చూడండి. చక్కగా పూజ చేసి బాగా డెకరేషన్ అయితే చేసి అయితే వినాయకుడిని అయితే కూర్చోబెట్టారు. మేమందరం కూడా ఫ్రెండ్స్ అందరం ఎక్కడికైనా వెళ్తే చెప్పుకుని ఒకరికొకరు అందరం కూడా కలిసి అయితే వెళ్తూ ఉంటామండి. అందుకు ప్రతి వీడియోలో నా ఫ్రెండ్స్తో పాటు నేను ఉంటాను, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా ఉంటారు. ఒకరిద్దరు అటు ఇటు మిస్ అయినా మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే తప్పకుండా కలిసిపోతూ ఉంటారనమాట. నేను ఇలా బయటకు అది వెళ్ళినప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు ఇది ఒక మెమరీగా ఉంటుందని అయితే మాత్రం తీసి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, నచ్చితే కనుక తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీ ఊర్లో వినాయకుడిని కూర్చోబెట్టారా? మీరు వినాయక చవితి చేసుకున్నారా? వినాయకుడిని కూర్చోబెడితే ఏ రోజైతే నిమజ్జనం చేస్తున్నారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మేమైతే ఈ రోజే వినాయకుడిని అయితే దర్శించుకుని వెళ్ళిన తర్వాత ఈవినింగే నిమజ్జనం చేసేస్తున్నాము. ఇంటి దగ్గర విగ్రహాలన్నీ కూడా ఈవినింగే నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. నిమజ్జనం వీడియో కూడా దీంట్లోనే కలిపి పెట్టాను నేను, తప్పకుండా చూడండి. మా ఊర్లో అయితే కాలువ అయితే ఉంటుందన్నమాట. అందరం కలిసి కాలువ దగ్గరికి వచ్చి వినాయకుడిని మొత్తం నిమజ్జనం అయితే చేసేసాము. ఎందుకంటే మూడో రోజు శుక్రవారం వచ్చింది కదా, దానికోసం ఈరోజు చేస్తామన్నమాట మేము. మీరైతే ఎన్ని రోజులు వినాయకుడిని కూర్చోబెడుతున్నారు ఇంట్లో, ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తున్నారు అన్నది నాకైతే చెప్పండి. అలాగే కొంతమంది తొమ్మిది రోజులు ఏడు రోజులు అలా ఉంటాయి కదా, అలా అయితే చేస్తారు. మరి ఈ వినాయకుడిని అయితే కనుక ఐదో రోజు అయితే కలుపుతున్నారండి, నిమజ్జనం అయితే చేస్తారు. మేమందరం కూడా వచ్చి చక్కగా పూజ అయితే చేసుకుని నమస్కారం అయితే చేసుకుని, మనం ఎక్కడికి వచ్చినా ఫార్మాలిటీగా ఒకటి ఉంటూ ఉంటుంది కదా, ఏంటంటే ఒక ఫోటో లేదంటే ఒక చిన్న వీడియో. నేనైతే వీడియో, ఫ్రెండ్స్ అందరితో అయితే ఒక ఫోటో, ఈ రెండు కంపల్సరీగా అయితే తీసుకుంటాం మేము. ఎందుకంటే సంవత్సరం సంవత్సరానికి పూజలో వేరియేషన్, మనుషుల్లో వేరియేషన్, అన్నిట్లో కూడా వేరియేషన్స్ కనిపిస్తూనే ఉంటాయండి. రామాలయం అయితే ఇది, బయట అయితే ఇలా ఉంటుందండి. గుడిలో రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, అలాగే ఆంజనేయ స్వామి.
ఇక్కడే ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే నిలబెడతారు. అంత చక్కగా డెకరేట్ చేశారో చూడండి, చాలా బాగా చేశారు, నాకు బాగా అనిపించింది. పెద్ద వినాయకుడు, తర్వాత చిన్ని బొజ్జ గణపయ్య. ఎవరైనా వినాయకుడిని నిలబెట్టుకుంటే ఇంటి దగ్గర మనం రోజు చేయలేకపోతే ఆ రోజే తీసుకొచ్చి వినాయకుడి దగ్గర చాలామంది పెట్టేస్తూ ఉంటారండి. చాలా చోట్ల చూసాను అలాగే నేను. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి అలాగే ప్రసాదాలు కూడా తీసుకుని అప్పుడైతే ఇంటికి బయలుదేరాము. ఏమేం ప్రసాదాలు చేశారో కూడా మీకు చూపిస్తాను ఈ వ్లాగ్లోనే, తప్పకుండా చూడండి. రామాలయంలో రాముడికి కూడా ఒక నమస్కారం అయితే చేసుకుని, రామయ్య తండ్రి మమ్మల్ని అందరినీ చల్లగా ఉండేలా కాపాడి రక్షించు తండ్రి అని ఒకటి నమస్కారం చేసుకుంటానండి ఎక్కువగా నేను. నాకు అవి ఇవి కోరుకోవడం నిజంగా చెప్పాలంటే ఆ టైంకి మర్చిపోతానో లేకపోతే తెలియదో నాకే అర్థం కాదు. అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఇలాగే అనుకుంటూ ఉంటాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అయ్యో ఎలా కోరుకోవాల్సింది అలా కోరుకోవాల్సిందని మళ్ళీ గుర్తొస్తుంది నాకు. కోరికలు తీర్చాలంటే ఆయనకు మనం చెప్పాలి, ఆయనకే తెలుసు కదా మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో మొత్తం అంతా ఆ భగవంతుడికే తెలుసు. ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఎప్పుడు తీసుకెళ్ళిపోవాలో, ఏది ఎప్పుడు ఎక్కువగా ఇవ్వాలో తక్కువగా ఇవ్వాలో మొత్తం అన్నీ కూడా ఆయనకే తెలుసు కదా. మనం కోరుకున్నంత మాత్రానే వచ్చేస్తుందా ఏంటి ఏదైనా కానీ. ఇక్కడైతే ఫోటో తీయమంటున్నానండి నేను అందరికీ. అందరూ ఒకే గ్రూప్లో అయితే పట్టలేదన్నమాట ఇక్కడ, దానికోసం నలుగురు నలుగురుగా నిలబడైతే తీసుకున్నాం. పనిలో పని ఫోటోతో పాటు వీడియో కూడా తీసేయమన్నాను. చక్కగా ఎలా అయితే కలిసి వచ్చిందండి మాకు. ఫోటోస్ are videos ఎక్కడికి వెళ్ళినా సరే ఇవి మాత్రం కంపల్సరీగా ఉండవలసిందే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడైతే మొత్తం అందరం కవర్ అవ్వలేదు కదా, ఇక్కడైతే కవర్ అయిపోతుందని అయితే మాత్రం ఇక్కడ తీసుకుంటున్నాము. స్మైల్ స్మైల్ అంటే ఎవ్వరు కూడా స్మైల్ చేయట్లేదు, దానికోసం అయితే మాత్రం పెద్ద పెద్దగా కామెడీగా నవ్వుతున్నాం అనమాట. చాలా సరదాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళిన వాళ్ళకి ఆ సరదా ఏంటన్నది తెలుస్తుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవి పెట్టేసి కొంచెం సేపు అయితే గుళ్ళో కూర్చున్నాము. అసలు గుడికొచ్చి కూర్చుంటే కనుక ఇంటికి వెళ్ళాలని కూడా అనిపించదు. ఎందుకో ఏ గుడికన్నా వెళ్ళనివ్వండి, ఇంటికి మాత్రం వెళ్ళాలని అంత త్వరగా అయితే మాత్రం అనిపించదు. అప్పుడే వెళ్ళిపోవాలా అప్పుడే వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాను నేను. వినాయకుడి చేతిలో లడ్డు చూసారా, అది మా ఫ్రెండే చేసిందండి. చాలా బాగా చేసింది, పెద్ద లడ్డు అది. అందరం చక్కగా కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని నమస్కారం చేసుకుని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ నిమజ్జనం ఉంది కదా. ఆ రోజైతే వినాయక చవితి రోజు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి. మార్నింగ్ ఫైవ్కి లేచిన వాళ్ళు అస్సలు ఖాళీ లేదు, అంత బిజీ బిజీ అయిపోయింది. ప్రసాదాలు అయితే పంచామృతాలు, అలాగే కేసరిబాత్, అలాగే ఏంటి శనగలు, ఉడకబెట్టిన శనగలు, కుడుములు ఇవన్నీ కూడా మేము కొద్దిగా లేట్గా అయ్యాం కదా, చాలా వరకు అయితే అయిపోయినాయి. మేము కూడా ఈ ప్రసాదాలన్నీ తీసుకుని ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. అందరం కూడా అందరూ హాయ్ చెప్తున్నారు మీకు, మీరు కూడా వాళ్ళకి హాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్ అందరికీ. గుడి చాలా దగ్గరగా ఉంటుందండి, రోడ్డు మించి నడిచి అయితే వెళ్తాము, చాలా దగ్గరగా అయితే ఉంటుంది. మా అందరి ఇళ్ళు కూడా ఇంచుమించు దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే ఒకరికొకళ్ళు ఫోన్స్ చేసుకుని ఈ ప ఈ టైంకి వెళ్దాము, ఈ టైంకి వద్దామని అయితే మాత్రం అనుకుని అదే టైంకి అయితే మాత్రం వెళ్తూ ఉంటాము. ఇలా వస్తూ ఉండగా ఇక్కడ దారిలోనే మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏంటంటే నా ఇల్లే కొద్దిగా లాస్ట్లో అయితే ఉంటుంది. వీళ్ళందరూ ఒక్కొక్క స్ట్రీట్లో ఒక్కొక్క ఇల్లు అయితే ఉంటుంది. మా దేవుడిని చూద్దరు కానీ మా దేవుడిని చూద్దరు కానీ అందరం ఒకరితో ఒకరు అనుకుని ఫస్ట్ మా ఫ్రెండ్ ఇల్లు అయితే వస్తుంది. ఇక్కడ ఒక ఫ్రెండ్ది, తను కూడా వినాయకుడిని అయితే కూర్చోబెట్టుకుంది. ఇక్కడికి వచ్చి అందరూ పూజ చేసి నమస్కారం చేసుకుని అప్పుడు మళ్ళీ బయలుదేరుతాము. ఎక్కడ ఏ దేవుణ్ణి చూసినా ఎంతో కళగా, ఎంతో చక్కగా, ఎంతో బాగా ఉన్నట్టు అనిపిస్తారు కదండి. వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ, పూజలు ఇటువంటి ఏమైనా ఫెస్టివల్స్ చేసుకున్నప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే మళ్ళీ కొద్ది ముందుకు వచ్చాక మా ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ తను వాళ్ళ ఇంటి దగ్గర పూజ అయితే మాత్రం ఇలా చేసుకుంది. అక్కడ కూడా వచ్చి అందరూ నమస్కారం చేసుకున్నాము. ఎందుకంటే ఐదుగురు వినాయకులన్నా చూడాలని అంటారు కదా, గుళ్ళో చూసాం మనలో మనం ఎవరింట్లో వాళ్ళు కాకుండా ఒక్కొక్కళ్ళు వచ్చి చూస్తే ఐదు కంప్లీట్ అయిపోతాయని వాళ్ళందరూ కలిసి మళ్ళీ మా ఇంటికి వచ్చారండి. ఇదైతే మా ఇల్లు, మీ అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి, ఎందుకంటే నా వ్లాగ్స్లో చూస్తారు కాబట్టి. ఇక్కడ కూడా అందరూ వచ్చి నమస్కారం అయితే చేసుకున్నారు. ఆ రోజు చెప్పాలంటే యాక్చువల్గా మేము వాకింగ్కి అయితే వెళ్ళాలండి. ఈవినింగ్ టైంలో వాకింగ్ ప్రతిరోజు వెళ్తాం కదా, ఆ రోజు ఇంక వాకింగ్కి అయితే వెళ్ళలేదు. ఈవినింగ్ నిమజ్జనం ఉంది కదా, వాకింగ్కి వెళ్ళామంటే దీనికి టైం అయితే చాలా లేట్ అయిపోతుంది, అవ్వదని వాకింగ్కి అయితే వెళ్ళలేదండి. అందరూ కూడా మా ఇంటికి చక్కగా వచ్చి నా బుజ్జి బొజ్జ గణపైకి పూజ చేసుకుని నమస్కారం చేసుకుని వెళ్ళారనమాట. చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఈ సంవత్సరం అందరూ ఒకరింటికి ఒకళ్ళు అయితే వెళ్ళాము, దానికోసం అందరూ వస్తే ఎంత బాగా అనిపించిందో. ఒక పండగ వైబ్స్ మన ఇంటికి ఒకళ్ళు వచ్చినప్పుడు మనం ఎక్కువగా పిండి వంటలు చేసుకున్నప్పుడు నాకు ఎక్కువ వస్తూ ఉంటాయండి. అలాగే అందంగా అందరూ వచ్చారు, చక్కగా నమస్కారం చేసుకున్నారు. కానీ కూర్చోవడానికి ఎవరికి టైం లేదు, వన్ మినిట్ టూ మినిట్స్ కూర్చున్నారు ఎవరింటికి, ఎందుకంటే భోజనాల టైం అయితే అయిపోతుంది. ఇంటి దగ్గర మగవాళ్ళకి అందరూ భోజనాలు పెట్టాలి, వీళ్ళందరూ భోజనాలు చెయ్యాలి. చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ నిమజ్జనం మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అందుకు అందరూ నమస్కారం చేసుకున్న తర్వాత ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అయితే నిమజ్జనం అయితే ఉందండి. ఆ నిమజ్జన వీడియో కూడా దీంట్లోనే పెట్టాను, చాలా బాగుంటుంది చూడండి. ఎందుకంటే అలా నిమజ్జనం చూడాలంటే కూడా మనం చాలా పుణ్యం చేసుకుని అయితే ఉండాలి. ఎక్కడికి వెళ్ళకపోయినా ఇక్కడే చూసేయచ్చు.
నేనైతే సాయంకాలం మళ్ళీ ప్రసాదం చేసి పెట్టి, కొబ్బరికాయ ఏదో ఉంటుంది కదండి, అది కాకుండా ప్రసాదం అది చేసి దీపారాధన చేసి పత్రి వినాయకుడిని అన్నీ కూడా ప్లేట్లో అయితే సర్దుకుని నిమజ్జనానికి అయితే రెడీ అయిపోయాను. మీకు కూడా చూపిస్తున్నాను. మా బుల్లి చిట్టి బుజ్జి బొజ్జ కనిపించితే మీకు చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం తప్పకుండా మళ్ళీ త్వరగా వచ్చే స్వామి అని అయితే మాత్రం నమస్కారం చేసుకున్నాను. ఆయన ఇంట్లో ఉంటే ఆ కళే వేరు కదా. నేనంతా రెడీగా చేసి అయితే పెట్టేసుకున్నాము. ఫైవ్ థర్టీ ఆ టైంకి అంతా కాళ్ళ దగ్గరికి అందరూ వచ్చేయాలని అయితే అనుకుని అంతా రెడీ చేసి అయితే పెట్టేశాను. వినాయకుడిని తీసుకుని అయితే బయలుదేరిపోతున్నానండి. ఇంక నేను నాకు నిజంగా చెప్పాలంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు ఇంట్లో ఉంటారు, నేనే చిన్న చిన్న బిట్స్ అయితే తీసుకుంటూ ఉంటాను, అవే మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చుతున్నాయా, బాగుంటుందా? బాగుంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే హైప్ అని ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి. హైప్ అనేది మీరు ఇచ్చారంటే నాకు దాంట్లో పాయింట్స్ ఉంటాయి, మీరు ఎన్ని కావాలంటే అన్ని పాయింట్స్ అయితే నాకు ఇవ్వచ్చు అనమాట. మేము అందరం కాళ్ళ దగ్గరకు వచ్చాం, ఫ్రెండ్స్ అందరం కూడా. మొత్తం మేము ఐదు మంది వినాయకులను అయితే కూర్చోబెట్టాము. వినాయకుడిని తీసుకుని వచ్చేసి మా కాలువ దగ్గర మెట్లు అవి ఉంటాయండి, చాలా బాగుంటుంది. మొత్తం అంతా గట్టు మీద అయితే వినాయకుడిని పెట్టి పూజ చేసుకుని అప్పుడైతే నిమజ్జనం అయితే చేసాము. ఇలా మేము అందరం కలిసి చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప నాకు ఈ ఐడియా అయితే ఇచ్చింది. ఆంటీ మనం ఈవినింగ్ నిమజ్జనం టైంలో అందరూ సారి చేసుకుందాం, బాగుంటుంది కదా, మీకు వీడియోకి బాగుంటుంది, కంటెంట్ ఉంటుంది, అలాగే మన అందరం చేస్తే చాలా బాగుంటుంది కదా అని ఇచ్చింది. Thank you Hema. Hema అనేది అమ్మాయి పేరు, తను చెప్పింది అనమాట. నాకు మంచి ఐడియా ఇచ్చింది. లేదంటే ఎవరికి వాళ్ళమే అందరికీ ఇంటి దగ్గర కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువలో దిగేసి కల్పిస్తూ ఉంటాం. కానీ ఇలా చేసిందే చాలా పండగలా అయితే అనిపించింది, అందరికీ కూడా చాలా పండగలా అనిపించింది. మాకు కూడా వీడియోలు తీసి సహకరించి ఈ ఏంటి ఈ నిమజ్జనానికి వీడియోస్కి సహకరించిన అబ్బాయికి అయితే మాత్రం thank you. ప్రదక్షిణ అయితే చేసి మూడు ప్రదక్షిణలు అయితే చేసామండి. చేసి వినాయకుడి నిమజ్జనం అయితే చేసేస్తాము. ఈ కాలువ దగ్గరికి కూడా చాలా వినాయకులు అయితే వస్తాయండి నిమజ్జనానికి. మేము నిమజ్జనం చేసిన రోజు నిన్నే చేస్తాం కదా, నిన్నే వేరే వాళ్ళు కూడా కారు మీద అయితే వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆరుగురు మెంబర్స్ అయితే వచ్చారండి. వచ్చి నిమజ్జనం అయితే చేసుకుని వెళ్ళారనమాట. వాళ్ళు కూడా ఆ రోజే కలిపేశారు. మీరు కూడా మీ ఊర్లో నిమజ్జన ఇలా అందరూ ఒకేసారి చేస్తారండి, లేకపోతే ఎవరి మటుకు వాళ్ళే చేస్తారా? మీ ఊర్లో కాలువ ఉందా, లేకపోతే చెరువు ఉందా, లేదంటే ఇంట్లోనే బకెట్లో వాటర్ పెట్టి వాటర్లో కూడా నిమజ్జనం చాలామంది చేసేస్తారు, అలా కానీ చేస్తారా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. అందరూ ఒకేసారి చేయాలని ఏమీ లేదు, విడివిడి కూడా చేసుకోవచ్చు. కానీ అందరూ ఒకసారి చేసుకుంటే సందడిగా ఉంటుంది కదా. సిటీస్లో అది కూడా వినాయక నిమజ్జనం అంతా ఒకరోజే పెడతారు కదా, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, చాలా హడావుడిగా ఉంటుంది. హైదరాబాద్లో అయితే మరీ దారుణంగా అయితే ఉంటుంది. ఆ రోజు స్కూల్స్కి ఆఫీసులు కూడా సెలవులు కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే మనకి ట్రాఫిక్ జామ్ అయిపోతే ఎటు అటు ఇటు కూడా తిరగలేం కదా. నిమజ్జనం రోజు కంపల్సరీగా సెలవు ఇచ్చేస్తారు. పోలీసుల కాపలా గొడవ హడావిడి చాలా ఉంటుంది. కానీ ఇటువంటి విలేజెస్లో అటువంటిది ఏమి ఉండదండి. అంతా ప్రశాంతంగా హ్యాపీగా చేసేసుకుని అయితే పని కానిచ్చేస్తాం మేము.
మేమందరం కూడా నిమజ్జనం చేసేసిన తర్వాత కూడా ఒక అరగంట సేపు అక్కడే కాలువగట్టును కూర్చున్నామండి. ఊరికైతే అసలు అక్కడ వరకు వెళ్ళము, దగ్గరే కానీ పెద్దగా వెళ్ళము. కానీ అందరం వచ్చాం కదా కలిసి చక్కగా ప్రశాంతంగా సాయంకాలం చల్లటి గాలి, వినాయకుడిని నిమజ్జనం చేసి హ్యాపీగా కొంతసేపు కూర్చుని అయితే వెళ్దామని అక్కడ తీసుకొచ్చిన ప్రసాదాలు కొద్ది కొద్దిగా అందరం తీసుకుని నిమజ్జనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని మళ్ళీ వచ్చే సంవత్సరం వినాయక చవితి వరకు మనం కాలువ కాడ నిమజ్జనానికి అయితే రాము కదా, బట్టలు వాష్ చేసుకోవడానికి అయితే వస్తాం కదా, నిమజ్జనానికి రాము కదా అని అయితే మాటలు చెప్పుకుంటూ మేమందరం మంచి మంచి ఫొటోస్ అయితే దిగామన్నమాట. అందరూ ఒక రోడ్డు మీద బస్సులు వెళ్ళే వాళ్ళు అందరూ మమ్మల్ని చూసుకుంటే వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ కూడా ఏంటి వీళ్ళందరూ ఈరోజు నిమజ్జనం చేసేస్తున్నారా అని. పది మంది ఒక చోట ఉంటే తప్పకుండా అలాగే చూస్తారు కదండి అందరూ. మనమైనా అంతే, ఎక్కువ మంది జనం ఉంటే ఏం జరుగుతుంది ఇక్కడ అని చూస్తూ ఉంటాం కదా, అలాగే అందరూ అయితే చూస్తూ వెళ్తున్నారనమాట. ఈ సంవత్సరం వినాయక చవితి పూజ చాలా బాగా జరిగింది, నిమజ్జనం ఇంకా బాగా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని, మేము ఫ్రెండ్స్ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మేము అందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మీరైతే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హైప్ అని ఆప్షన్ అడిగితే వచ్చింది, హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా కానీ వీడియో ఇంగ్లీష్లో వస్తే కానీ తెలుగులో రాకుండా ఆ సెట్టింగ్ అయితే మీరే మార్చుకోవాలండి. సెట్టింగ్ మార్చుకుని తెలుగులో అయితే నా వాయిస్ విని అప్పుడు వీడియో అయితే చూడండి. చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు ఏంటంటారు, ఇంగ్లీష్లో నేను మాట్లాడలేదండి, యూట్యూబే అలా ఇంగ్లీష్లో సెట్ చేసింది. హిందీ కావాలన్నా, ఇంగ్లీష్ కావాలన్నా, తెలుగు కావాలన్నా మీరే సెట్ చేసుకోవాలన్నమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. జై బోలో గణేష్ మహారాజ్కి జై.